శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. మనం శివానందలహరిలోని 52వ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. కారుణ్యామృతవర్షిణీ ఘన విపద్గ్రీష్మచ్చిదాకర్మటం విద్యాసస్యఫలోదయాయ సుమనః సంసేవ్య నిత్యాకృతీం నృత్యద్భక్తమయూర మత్రినిలయం చంచజ్జటామండలం శంభో వాంఛతి నీలకందరా సదా త్వాం మే మనశ్చాతకః. ఈ శ్లోకంలో ఈశ్వరస్య మేఘత్వేన స్తుతిః, ఈశ్వరుణ్ణి ఒక మేఘంతో పోల్చి మేఘమా అని స్తుతి చేస్తున్నారు. అది ఎలాగా అంటే, నల్లని మేఘం వర్షాన్ని ఇస్తుంది. ఆ వర్షం తద్వారా పంటలకు హేతు అవుతుంది. చక్కటి పంటలతో ఆహారం లభించి మనకి ఆహార పుష్టి ఏర్పడుతుంది. గ్రీష్మ తాపం నుంచి జీవులంతా కూడా బయటపడతారు. భూమి కూడా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని పొందుతుంది మేఘం ద్వారా. అలాగే ఇక్కడ కూడా పరమేశ్వరుడనే మేఘం కారుణ్యమనే అమృతం, కారుణ్యమేవ అమృతం. ఇక్కడ కారుణ్యమనే అమృతాన్ని, దయను వర్షిస్తోంది ఈ పరమేశ్వరుడు అనే మేఘం. ఇక్కడ ఈ మేఘం ఏం చేస్తుంది? అక్కడ మేఘం పంటలను పండిస్తే ఇక్కడ విద్యాసస్య ఫలాయ విద్యైవ సస్యం, ఇక్కడ విద్యైవ సస్యం తస్య ఫలం బ్రహ్మానంద అనుభవం. ఈ విద్య అంటే జ్ఞానం, జ్ఞానాన్నిచ్చి ఈ జ్ఞానము తద్వారా బ్రహ్మానంద అనుభవానికి హేతు అవుతూ ఉన్నది. అంటే ఇక్కడ మనకి ఈ జ్ఞానం లభించి బ్రహ్మానందం లభించడానికి ఉత్పత్తి హేతువు ఏది అంటే ఈ మేఘం, పరమేశ్వరుడు అనే మేఘం. అలాగే మేఘం, ఆకాశంలో ఉన్న మేఘము రకరకాల ఆకృతులను దాల్చి మనకు కనపడుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ పరమేశ్వరుడు కూడా నిత్యాకృతి, తను కోరుకున్న రూపాన్ని తను ధరించి అనేక లీలలను చేస్తూ ఉంటారు. ఈ భగవంతుడి యొక్క లీలలు, వారి యొక్క చరిత్రలు అవేం చేస్తాయి అంటే మన యొక్క పాపాలని క్షయం చేస్తాయి. ఆ లీలలను వింటూ ఉన్న, గానం చేసిన, మన స్తోత్రాల రూపంలో స్తుతి చేసిన వాటి వల్ల మనం చేసుకున్న, గతంలో చేసుకున్న పాపాలన్నీ కూడా క్షయమవుతూ ఉంటాయి. అదే మనము ఈ శివానందలహరి స్తోత్రంలో రెండవ శ్లోకంలో తెలుసుకున్నాం. గళంతి శంభోః త్వచ్చరిత సరిత కిల్బిషరజో నీ యొక్క చరిత అనే ఒక ప్రవాహం ఏం చేస్తుంది అంటే నా బుద్ధి లోపల ప్రవేశించి ఒక కాలువ వలె ప్రవేశించి అది నేను చేసుకున్న పాపాలనన్నిటినీ, కిల్బిషరజం పాపాలనన్నిటినీ కూడా తొలగించి వేస్తుంది అని అక్కడ తెలుసుకున్నాం మనం. బయట మనకి మేఘం, నల్లటి మేఘం ఎప్పుడు వస్తుందో అప్పుడు మెరుపులు కూడా వస్తాయి. అలాగే ఇక్కడ కూడా స్వామివారి యొక్క ఆ జటాజుటాన్ని మెరుపు వలె తెలియజేస్తున్నారు. కదులుతున్న స్వామివారి యొక్క జటాజూటమే మెరుపుల వలె. అలాగే ఆ నల్లటి మేఘాన్ని చూసినప్పుడు నెమళ్ళు నాట్యం చేస్తాయి ఆనందంతో. అలాగే ఇక్కడ భక్తులనే నెమళ్ళు స్వామివారి యొక్క భావన హృదయంలో మెలగగానే వీళ్ళ హృదయాలు కూడా ఆనంద నృత్యం చేస్తాయి. అందుకే ఇక్కడ నృత్యద్భక్తమయూరా అన్నారు. అద్రి నిలయం, కైలాసము పైన నివాసముండే స్వామివారిని ధ్యానం చేయిస్తున్నారు. శంభో వాంఛతి నీలకంధర అంటున్నారు. స్వామివారిని ఇక్కడ నీలకంధర అని మన చేత స్తుతి చేయిస్తూ ఉన్నారు. ఈ నీలకంధర అన్నప్పుడు నల్లని కంటగల స్వామి అని ఒకటి. ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ ఆ నల్లని కంఠం, నల్లని కంఠం, నల్లని ఉదకాన్ని ధరించిన వాడా ఓ మేఘమా అనే అర్థాన్ని కూడా ఇస్తుంది. అంటే ఇక్కడ నేరుగా స్వామివారిని ఓ మేఘమా అని స్తుతి చేస్తున్నాం. ఆ నల్లని కంఠం మనకేం గుర్తు చేస్తుంది, ఏం సూచిస్తుంది అంటే క్షీరసాగర మదన సమయంలో స్వామివారు లోకాలను రక్షించటానికి దేవతలంతా భయపడి పారిపోతూ ఉన్నా తాను కంఠమందు ధరించి మనల్ని రక్షించిన ఆ లీలను మనకిక్కడ స్ఫురింపచేస్తుంది. కారుణ్యామృత వర్షిణి, కరుణ అనే అమృతాన్ని వర్షింపచేసే స్వామి. ఘన విపత్ గ్రీష్మచ్ఛిదా కర్మటం, ఘన అంటే గొప్పదైన, విపత్ అంటే ఆపద, గొప్ప ఆపదను కూడా తొలగించేవాడు. ఇక్కడ గ్రీష్మ అంటే గ్రీష్మ తాపం ఎలా ఉంటుందో అలాగే ఈ ఆపదల వల్ల కలిగే తాపం కూడా అలాంటిదే, దానిని తొలగించేవాడు. చిద అంటే ఛేదించేవాడు, కర్మటం అంటే ఇలాంటి ఆపదల నుంచి తొలగించే సమర్థత కలిగినట్టి స్వామి అన్నారు ఇక్కడ. శ్లోకం యొక్క తాత్పర్యాన్ని విందాం. శివ నీలకంఠ, కరుణ అనే అమృతాన్ని వర్షించేవాడవు. గొప్ప ఆపద నుంచి, ఆ గొప్ప ఆపద వల్ల కలిగే తాపాన్ని చల్లార్చడమే కాకుండా చక్కగా విద్యాసస్య ఫలోదయాయ అంటే జ్ఞానాన్ని ప్రసాదించి బ్రహ్మానంద అనుభవాన్ని కలిగించేవాడవు. సజ్జనుల చేత చక్కగా సేవింపబడేవాడవు. కాలే వర్షతు పర్జన్యః, సజ్జనులంతా కూడా వర్షాన్ని కోరుకుంటారు. అలాంటి మేఘము వంటి నిన్ను అందరూ ఆరాధన చేస్తారు. భక్తుల హృదయాలు అనే నెమళ్ళు నీ కోసం పరితపించిపోతూ నీ భావనతో నృత్యం చేస్తారు. వర్షపు చినుకుల కోసం ఆ నల్లటి మేఘం వైపు చాతక పక్షి ఎలాగైతే ఆశతో చూస్తూ ఉంటుందో అలాగా నిరంతరం నా మనస్సు అనే చాతక పక్షి నీ కోసం చూస్తూ ఉండాలని నేను కోరుకుంటూ ఉన్నాను అంటూ ఈ శ్లోక తాత్పర్యాన్ని తెలియజేస్తూ ఉన్నారు.